విమానంలో ప్రయాణించే వాళ్ళకి ఎయిర్ ఇండియా ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఇక నుంచి ఎయిర్ ఇండియా విమానాల్లో వైఫై సేవలు కూడా అందుబాటులోకి తీసుకురాబోతుంది. ఆల్రెడీ ఇప్పటికే కొన్ని విమానాల్లో ఆ సేవలు అందుతున్నాయి. వాస్తవానికి మనం విమానంలో ప్రయాణించేటప్పుడు విమానం పైకి వెళ్ళిన తర్వాత మొత్తం మొబైల్స్ అన్నీ వాళ్ళు ఆఫ్ చేసేయమంటారు. అది అంటే ఫ్లైట్ మోడ్లో పెట్టుకోవాలి ఒక రకంగా. అక్కడ సిగ్నల్స్ కూడా ఏమి రావు పైకి ఎక్కినప్పుడు. అలాగే ల్యాండ్ అయినప్పుడు కూడా చెప్తారు మొబైల్ స్విచ్ ఆఫ్ చేయండి అని. కొంతమంది చేయరు, ఫ్లైట్ మోడ్లో పెడతారు. అలాగే పైకి వెళ్ళిన తర్వాత కూడా మనకి ఎటువంటి సేవలు అందవు అక్కడ. కనీసం ఒక ఇంటర్నెట్ రాదు, ఒక కాల్ రాదు, ఏమీ రాదు. అయితే ఇప్పుడు ఈ ఎయిర్ ఇండియా విమానాల్లో పూర్తిగా అంటే దాదాపుగా ఒక విమానం ఒక 10,000 అడుగులకి చేరిన తర్వాత ఈ వైఫై సేవలు అనేది విమానంలో ఆటోమేటిక్గా ఆన్ అయిపోతాయి. మనకున్న మొబైల్ ఫోన్ కానీ, ట్యాబ్ కానీ, లేదంటే ల్యాప్టాప్ కానీ వీటన్నిటికి కూడా ఆ కనెక్టివిటీ అయితే ఇచ్చేస్తారు. హ్యాపీగా మనం దాంతో వైఫై వాడుకోవచ్చు. మొత్తం ఇంటర్నెట్ మన చేతిలోకి అందుబాటులోకి వచ్చేస్తుంది. కాకపోతే అక్కడ ఉండే మనం కావాలంటే లైవ్ కూడా ఇవ్వచ్చు, సోషల్ మీడియాలో మొత్తం అన్ని షేర్ చేసుకోవచ్చు ఇలాగ. అయితే ఇప్పటికే ఈ సేవలను ఎయిర్ ఇండియా ఎయిర్ బస్ A350, అలాగే బోయింగ్ 787, అలాగే ఎయిర్ బస్ A321లో ఎయిర్ క్రాఫ్ట్లో ఇప్పటికే ఈ సేవలు అయితే ప్రారంభించేశారు. అలాగే భవిష్యత్తులో పూర్తిగా ఎయిర్ ఇండియాలోని అన్ని విమానాల్లో కూడా ఈ సేవల్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. దీనివల్ల ఏంటంటే డిమాండ్ పెరుగుతుంది. ఇప్పుడు వేరే విమానాలు ఎక్కేవాళ్ళు ఇండిగానో లేదంటే ఇంకో స్పైస్ జెట్ ఇవన్నీ ఎక్కేవాళ్ళు ఇప్పుడు ఎయిర్ ఇండియాకే ప్రిఫర్ చేస్తారు. మేబీ భవిష్యత్తులో పూర్తిగా అన్ని విమానాల్లో కూడా వైఫై సేవలు అందుబాటులోకి వస్తాయేమో. మొత్తం మీద ఇంకా ఇంటర్నెట్ లేని ప్రాంతం అనేది ఏమీ ఉండదు. ఇంకా ఆకాశంలోనే ఇంటర్నెట్, భూమి మీద ఇంటర్నెట్, భూమి లోపల కూడా ఇంకా ఇంటర్నెట్. ఇంకా ఇంటర్నెట్ లేని ప్రదేశం లేకుండా ఇంక మొత్తం గ్లోబల్ మొత్తం అంతా కూడా ఇంటర్నెట్తో నిండిపోబోతోంది గ్లోబ్ అంతా.